వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి ఈ వీడియో నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి చేరేంత వరకు షేర్ చేయమా నేను దేశం కోసం ప్రాణాలైన ఇవ్వడానికి నేను ఈ లో రెడీగా ఉన్నాను కానీ నా కోసం నువ్వు ఒకే ఒక్క హెల్ప్ ఈ వీడియోని షేర్ చేయమా ప్లీజ్ సార్ మా ఊర్లో కొంతమంది భూ కబ్జాదారులు సిమెంట్ రోడ్లు కనీసం ఇరవై సంవత్సరాల నుంచి వాడుకలో ఉంటే వాటిని పూర్తి చేశారు చేతబాది ఒక వంద సంవత్సరాల క్రితం మేము పట్టించారు సార్ మా గ్రామంలో కాంక్రీట్ కోసం దాన్ని పూర్తి చేశారు అలాగే ప్రభుత్వ భూములు చాలా వరకు ఆక్రమించేసుకున్నారు అండ్ ఇంతే కాకుండా చెరువులు కనీసం పది ఎకరాల వరకు ఆక్రమించుకున్నారు ఇవన్నీ అయిపోయాక మేము రెవెన్యూ అధికారులు కూడా ఎలాంటి స్పందించకపోవడం వల్ల వాళ్ళు గ్రామంలో ఉన్న పట్టాదారులపై దాడులు చేస్తూ వాళ్ళ భూములు కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు మా అన్న బెంగళూరులో జాబ్ చేస్తాడు సార్ నేనేమో ఆర్మీ ఫోర్స్ లో ఉన్నాను ఈ క్రమంలో వాళ్ళు మా అమ్మ మా నాన్నకి ఎవరు ఇంటి దగ్గర తోడుగా లేరు అనేసి నా ల్యాండ్ కబ్జా చేయాలనేసి మా మా ఫ్యామిలీ మీద దాడులు చేస్తూ ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు సార్ ఒక్కసారి ఈ ఫోటోస్ చూడండి సార్ ఏ విధంగా వాళ్ళు దాడులు చేస్తున్నారు అనేసి కనీసం ఆడవాళ్ళని కూడా చూడకన్నా వాళ్ళు ఎంత తెగ ఇచ్చి కత్తులు ఎత్తుకొని నరకడానికి పాల్పడుతున్నారు రెవెన్యూ అధికారుల నుంచి పోలీసుల నుంచి నాకు ఏ విధంగా న్యాయం జరగకపోవడం వల్ల ఫోర్స్ ఫోర్స్లో ఒక గ్రీవెన్స్ కేసు ఫైల్ చేసి నేను కలెక్టర్ ఆఫీస్కి మరియు ఐజీ ఆఫీస్కి నేను లెటర్ పంపించాను సార్ నా ఫ్యామిలీ మీద దాడులు జరగకూడదు మరియు నా భూమిని ఎవరు కబ్జా చేయడానికి వీలు లేదు నాది పక్కా సెటిల్మెంట్ ల్యాండ్ నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయనేసి నేను పంపించాను అయితే నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇప్పటికి కూడా రాలేదు సో ఇంకా నాకు రెస్పాన్స్ ఏమి రాకపోవడం వల్ల నేను లీవ్ తీసుకుని ఇంటికి వచ్చి నేను ఇంకా డైరెక్ట్గా హైకోర్టులో రిపిటేషన్ వేశాను సార్ ఎందుకంటే నా భూమిని సర్వే చేయమంటే కూడా అధికారులు సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదు సో హైకోర్టు లాస్ట్ మంత్ ఏప్రిల్ మూడో తేదీన ఒక ఆర్డర్ ఇచ్చింది సార్ నా భూమిని ఖచ్చితంగా త్రీ మంత్స్ లో చెప్పి నేను హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా సరే ఈ కబ్జాదారులు సరే వాళ్ళు మా ఊరికి వచ్చి నా ల్యాండ్ ను కొలుస్తుంటే ఈ కబ్జాదారులు అనే కొలవనివ్వడం లేదు సార్ మా ఫ్యామిలీ మీద ఇప్పటికీ దాడులు జరుగుతున్నారు కాబట్టి దయచేసి నేను నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ గారిని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఒక్కటే వేడుకుంటున్నాను సార్ దయచేసి నా ల్యాండ్ డాక్యుమెంట్స్ లో పక్క సెటిల్మెంట్ ల్యాండ్ కాబట్టి వాటిని మీరు కూడా కావాలంటే ఒకసారి వెరిఫై చేసి నాకు న్యాయం చేయండి నా హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం నా భూమిని సర్వే చేసి నాకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను మాకు ఢిల్లీ నుంచి క్లియర్ కట్ ఆదేశాలు వచ్చేసారు ఎటువంటి పరిస్థితుల్లోన అసలు లీవ్లు ఇవ్వడానికి వీల్లేదనేసి నేను హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం సర్వే చేయడానికి వస్తారని చెప్పి వద్దాం అనుకున్నాను సో కుదరడం లేదు కాబట్టి దయచేసి మీరు నా ఫ్యామిలీకి అండగా ఉంటారని నేను కోరుకుంటున్నాను మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఒకటే దయచేసి ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి మరియు మన పవన్ కళ్యాణ్ గారి వరకు చేరేంతలా మీరు ఈ వీడియో షేర్ చేయాలనేసి మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది ముఖ్యంగా తెలుగు స్క్రైబ్ అన్న నేను వేడుకుంటున్నాను ఎందుకంటే ఆష్టకాలంలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా నాకు హెల్ప్ చేశాడు అన్న